Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజు చాలా కోళ్ళు అనేది నేను గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయండి. సో గ్రూప్లో సేల్ అయ్యే కోళ్ళని మీరు మిస్ అయిపోతున్నారు. సో అలా మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. ఆ గ్రూప్కి సంబంధించినటువంటి లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉంటాయండి. సో మీకు ఆ గ్రూప్లో జాయిన్ అవడానికి ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా లేదంటే గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన ఛానల్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుందండి. సో మన యొక్క వాట్సాప్ నెంబర్ అనేది స్టార్టింగ్లో వచ్చే ఇంట్రో వీడియోలో, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి శివ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే పామూరు, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం రిచ్ వాటికి సంబంధించినటువంటి ఒక బ్రీడర్కి, అదేవిధంగా Peru క్రాస్కి సంబంధించినటువంటి ఒక పెట్టకి వచ్చినటువంటి 12 గుడ్లు అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. 12 ఎగ్స్ అండి. ఈ బ్రీడర్ వచ్చేసి ఆల్రెడీ 2x విన్నర్గా చెప్పారండి. ఒకసారి 1 ల్యాక్కి, ఇంకోసారి 50,000కి అయితే విన్ అయిందని బ్రదర్ మనతో చెప్పారు. సో ఛాంపియన్ లైనేజ్కి సంబంధించినటువంటి లైనేజ్కి వచ్చినటువంటి గుడ్లుగా చెప్పారండి. ఇవైతే Peru Cross పెట్టండి, చూస్తున్నారు కదా మీరు, మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టలండి. మొత్తం 12 గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి 250 రూపీస్ చెప్తున్నారండి. 250 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఇందులో అయితే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని చెప్పారు. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కూడా అందుబాటులో ఉందండి. సో సేఫ్గా మీకైతే ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. 100 కిలోమీటర్స్ లోపల ఎవరన్నా ఉంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. 100 కిలోమీటర్స్ పైన ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయని చెప్పారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఎగ్స్ యొక్క ఫోటో అండి. ఇక్కడ ఏదైతే వైట్ అని రాస్తున్నారో అది వచ్చేసి Sethuva పెట్టకు సంబంధించినటువంటి గుడ్లు అండి. మొత్తం 12 గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఫోటోలో మాత్రం 10 పెట్టడం జరిగింది. మొత్తం 12 గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయండి బ్రదర్ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు పెట్టకు వచ్చినటువంటి గుడ్లు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోండి అండి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియో గురించి కాదండి. సో ఎక్కడ కొన్నా కూడా మీరు ఆధార్ ప్రూఫ్స్ పెట్టించుకున్న తర్వాతే పేమెంట్ వేయడానికి అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.